జీవీఎంసీ ఎనభై ఏడవ వార్డు పరిధిలో కణితి అంబేద్కర్ కాలనీలో ఎనభై ఏడవ వార్డు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఇల్లపు రాము ఆధ్వర్యంలో నిరుపేదల తల్లులకు మరియు మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక మాజీ శాసనసభ్యులు శ్రీ చింతలపూడి వెంకటరామయ్య పాల్గొని ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి, అలాగే పాకిస్తాన్ సైనికులతో పోరాడుతూ జమ్మూ కాశ్మీర్లో అమరుడైన అగ్నివీర్ జవాన్ మురళీ నాయక్కు నివాళులు అర్పించారు. అనంతరం చింతలపూడి వెంకటరామయ్య చేతుల మీదుగా మహిళలకు చీరలు పంపిణీ చేశారు. మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్య మాట్లాడుతూ మహిళలకు చీరల పంపిణీ చాలా సంతోషమని, ఇలాంటి మంచి కార్యక్రమం నిర్వహించిన ఇల్లపు రాముకి అభినందనలు తెలుపుతూ, అలాగే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అభినా అభిమానులకు ఎటువంటి సమస్య వచ్చినా నా వంతు సహాయం చేస్తానని సభా వేదికగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ప్రగడ వేణుబాబు, ముద్దపు దామోదర్, దుర్గపు దానప్పలు, బొండా గోవిందరాజులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అభివృద్ధి చేయాలని ఆవిడ జీవితకాలం అంతా వేరే దేశం నుంచి వచ్చి మన భారతదేశంలో ప్రతి మహిళల్ని అభివృద్ధి చేయాలనేటటువంటి ఉద్దేశంతో కృషి చేసినటువంటి ఒక మహనీయురాలు. అందుకనే మదర్ తెరిసా, ఆవిడకి ఏంటంటే పిల్లలు లేరు, అయినా సరే భారతదేశంలో ఉన్నటువంటి మహిళలను అందరినీ కూడా సొంత పిల్లల్లాగా చూసి ఆవిడ మదర్గా మరి కీర్తి పొందారు. అంచేతనే భా భారతదేశం కూడా మదర్స్ డే రోజుని మదర్ తెరిసా దినోత్సవంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదే రోజు ఏర్పాటు చేసినటువంటి ఈరోజు రాము గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అదే రకంగా ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షులు ఈ మాత కూడా ఎక్కువ మాట్లాడదు, ఎప్పుడు ఆవేశం వస్తేనే కాళీమాత అవతారం ఎత్తుతుంది. అంచేత అలాగే పార్వతి కూడా చాలా సౌమ్యంగా ఎప్పుడు ఎక్కువ మాట్లాడకుండా పని మాత్రమే చేస్తుంది. ఈరోజు మనం అందరూ కూడా ఇప్పుడే మనం మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించాం మన బలిరెడ్డి పెంటారావు గారికి, గిరడప్పన్ గారికి, మరి నాయక్ నాయక్ గారికి, అమరజీవి అయినటువంటి బలిరెడ్డి పెంటారావు నా దగ్గరికి వచ్చి ఫోటోలన్నీ పట్టుకుని వచ్చాడు. నేను ఎమ్మెల్యే చేస్తున్నాము, ఆ రోడ్డు మీద పాకేసాడు ఆయన, మా రోడ్డుకి వెళ్ళకుండా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. ఒక దళిత కాలనీ అయ్యుండి దళితులకి రోడ్డు లేకుండా చేయటం, దళితులే పన్నెండు సంవత్సరాలు పోరాటం చేసి సాధించలేకపోవటం అనేది చాలా నేను అమానుష్యంగా తీసుకున్నాను ఆ రోజుని. వెంటనే ఆ పెంటారావు చెప్పిన వెంటనే మీకెందుకు నెల రోజుల్లో మీ రోడ్డు క్లియర్ చేసేస్తానని చెప్పేసి నేను మాట ఇచ్చాను. అన్న ప్రకారంగానే మరి కమిషనర్ని తీసుకురావడం, అంతకుముందు ఆ నెల రోజుల టైంలోనూ అతను కోటేశ్వరరావు కూడా మనం కొన్ని అదే రోజు రోడ్డు వేసేసాం. అంచేత అటువంటి పరిస్థితులు ఇలాంటి సంఘటనలు ఇక్కడే కాదు, గాజువాకలో ఇంకా ఐదారు చోట్ల కూడా జరిగినాయి. అన్నిటిని కూడా అదే రకంగా రోడ్లు వేయడం జరిగింది, అడ్డుకున్న వాటిని అన్నిటిని కూడాను. మరి అంచేత మన నేను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం కూడా ఎవరు ఎక్కడ సమస్య ఉన్నా ఆ సమస్యని తక్షణం నా దృష్టికి తీసుకొస్తే ఆ సమస్య పరిష్కారం చేశాం. అది న్యాయమైనటువంటి సమస్య ఏదైనప్పటికీ కూడా అది నా భుజస్కంధాల మీద వేసుకునే నేను పనిచేయడం జరిగింది. మరి అదే విషయంలో ఈ రోజుని గాజువాక నియోజకవర్గంలో చింతలపూడి అంటే ఒక డైనమిక్, ఒక మాట ఇస్తే నిలబడేటటువంటి వ్యక్తి అనేటువంటి విషయం మరి ప్రతి అన్ని వర్గాల్లో, ఓన్లీ కాపు సామాజిక వర్గంలో కాదు, మేము ప్రధానంగా ఇతర మైనారిటీ సామాజిక వర్గాల్లో అన్ని కుల అన్ని కులాల్లోనూ కూడా చింతలపూడి అంటే మాట ఇస్తే పని అయిపోతుంది, మళ్ళీ మనం వెళ్ళక్కర్లేదు అనేటటువంటి భావన ప్రతి ఒక్కరిలోనూ ఉంది. అంచేతనే ఈ రోజుకి కూడా నే నాకు పదవి లేకపోయినా, నా ఎమ్మెల్యే పదవి అయిపోయి పదకొండు సంవత్సరాలు అయినా కూడా ఇంకా ఈ రోజుకి కూడా ఎమ్మెల్యేగానే చూస్తున్నారు ప్రజలంటే దానికి కారణం ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి నిజాయితీ, మన దగ్గర ఉన్నటువంటి మాట, ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట మీద నిలబడతాం అనేటటువంటి ఉద్దేశం ప్రజల్లో ఉంది కాబట్టే ఈ రోజుని వరకు ఇలా ఉంది. అంచేత మనం ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం దినోత్సవం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయంలోనూ మహిళల్ని ఎంకరేజ్ చేసుకుంటూ ఒక పట్టా ఇచ్చినా, రేషన్ కార్డు ఇచ్చినా, ఏ పథకం ఇచ్చినా కూడా టోటల్గా మహిళ ద్వారాగానే ఇవ్వాలి. ఆ మహిళలకు కూడా అన్యాయం జరగకుండా ఉండడానికి నేరుగా బటన్ ద్వారాగా వాళ్ళ అకౌంట్లోకే ట్రాన్స్ఫర్ చేసినటువంటి ఏకైక నాయకుడు, రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు పేద ప్రజలకి ట్రాన్స్ఫర్ చేసినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజుని అంతకు డబల్ ఇస్తామని చెప్పేసి ఎలక్షన్లో అనేక రకాలు చెప్పినటువంటి వాళ్ళు ఎక్కడున్నారో తెలియనటువంటి పరిస్థితి అయిపోయింది ఈ రోజుని. మరి ఏదో అలా ఎక్కువ ఇస్తున్నారు కదా అని పాపం చాలామంది నమ్మి మరి వాళ్ళకి ఓట్లు వేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎక్కువ కాదు కదా, అసలుకే మోసం వచ్చినటువంటి పరిస్థితి. మరి అదే కాదు, వాలంటీర్స్ కూడా చాలామంది మీరు రాజీనామా చేయండి రా, అందరూ పార్టీకి సేవ చేయండి అని అంటే కొంతమంది మాకు చంద్రబాబు నాయుడు గారు పదివేల రూపాయలు ఇస్తారన్నారు, అంచేత మేము రాజీనామా చెయ్యమని చెప్పారు. తర్వాత వాళ్ళని కూడా ఉన్నది కూడా తీసేశారు, పదివేలు కాదు కదా ఒకటి కూడా ఉంచలేదు. అటువంటి పరిస్థితులు ఈ రోజుని మరి ఈ రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమాల్ని వైఎస్ఆర్సీపీ పార్టీ పార్టీ బలోపేతానికి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవడానికి మనం అందరూ కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మరి ఏళ్ళ ఇల్లపురాము చేస్తున్నటువంటి సేవలన్నీ కూడా మరి అనేక రకాలైనటువంటి సేవలు ఇప్పుడు మనం వేణుబాబు కానీ ఇల్లపురాము కానీ, ఇల్లపురాము మొన్ననే ఒక పార్టీ కార్యకర్త రజకుల అబ్బాయి జనవరి ఫస్ట్కి డిసెంబర్ నైటు బాంబు పేలి మరణించాడు అతను, అకాల మరణం. ఆ కుటుంబానికి కూడా ధన సహాయం, ఒక నెల రోజులకు కావాల్సినటువంటి రేషన్ అన్నీ కూడా ఉప్పు పప్పులతో సహా అన్నీ ఇవ్వడం జరిగింది. మరి అదే రోజుని ఒక నలభై యాభై మందికి పేదవాళ్ళకి శారీలు పంపడం కూడా పంపిణీ చేయడం జరిగింది. మరి ఈరోజు మదర్ తెరిసా డే దినోత్సవం సందర్భంగా ఈరోజు మన ఎస్సీ కాలనీలో ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి పార్వతి కూడా పూర్తి సహకారం అందించినటువంటి పార్వతికి కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి ఇక్కడికి విచ్చేసిన వేదిక.
చెప్తాను. అధికారంలో ఉన్నప్పుడు పనిచేయడం కంటే అధికారం లేనప్పుడు అందరూ పార్టీని వదిలేశారు. అలా చూసాం, పదకొండు నెలల వరకు కాల కాలయాపన జరిగింది. మన వైసీపీ పార్టీ కార్యకర్త సెటిల్ చింపుకున్నాడు పార్టీ అంటే అటువంటి శివ అని చెప్పి రా కుర్రోడికి చనిపోతే, అర్ధాంతరంగా చనిపోతే అది ఎవరైనా చేస్తారో చూసాం, ఎవరూ పట్టించుకోలేదు. నియోజకవర్గ స్థాయిలో కూడా ఎవరో దాన్ని ఇచ్చేయలేదు. అప్పుడు అనిపించింది ఏదో నాకు ఏదో చిన్న సాయం చేయాలని ఒక వన్ మంత్ రేషను ఒక ఆరు వేల రూపాయలు వాళ్ళ కుటుంబానికి అందజేస్తూ మిగతా కొంతమందికి ఆ పేదలకి, ఆ మూడు ఏరియాలకు సంబంధించిన పేదలకి చీరల పంపిణీ చేశాను. అనంతరం అంబేద్కర్ అనేది ఇక్కడ ఏంటంటే నాకు ఫస్ట్ నుంచి గుంటల శ్రీను ఇలా మీ అందరికీ తెలిసిందే, వెనకాతలు ఉంటాడు కనుక అప్పట్లో బలిరెడ్డి నాగేశ్వరరావు ఉండాడు, మరి ఆయన పార్టీ మారిపోయాడు. తర్వాత ఆనంద్ తమ్ముడు ఇలా వచ్చాడు, కలిసాం. ఇక్కడికి ఏదో చెయ్యాలనే ఉద్దేశం, అందులో మదర్ తెరీసా తాలూకా కార్యక్రమం ఉండడం, అలాగే వంద మందికి పెడతానమ్మా ఇలా చేయాలని చెప్పేసి దామోదరానికి వేణని చెప్తే ఇలాగ పార్వతి ఉంటుంది, మరి ఆవిడ ఆర్గనైజ్ చేస్తుందని చెప్పి చెప్పడం, ఇది కార్యక్రమం చేస్తున్నాం. ఇదే కాదు, వైసీపీ పార్టీ తరఫున ఈ వార్డుకి సంబంధించి ఎవరికి ఇబ్బంది ఉన్నా నాకు నా అవకాశం ఉన్నంత వరకు నా తగిన సహాయం చేస్తాను. కానీ ప్రతి వారం చింతలపూడి వెంకటరామయ్య గారు ఆధ్వర్యంలో ఆయన ముఖ్య అతిథిగా ఏదో కార్యక్రమం ప్రతి వారం ఏదో ఊర్లో చేస్తూ ఉంటాం ప్రతి ఆదివారం.